Bulls YouTube channel friends. Friends, Markapuram జిల్లా
అవునులే, అదే తెలియదు కదా, కొత్తగా కదా.
బాడీ
ఇది లేదు కదా, దిగసలు అది అది దిగస.
మార్కాపురం జిల్లా ఎర్రగొండపాలెం మండలం ఎర్రగొండపాలెం గ్రామంలో జరుగుతున్నటువంటి శ్రీ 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 ఎర్రగొండపాలెం గ్రామంలో జరుగుతున్నటువంటి వైఎస్ఆర్సిపి ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపత్రి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి జాతీయ బండలాగుడు పోటీలలో భాగంగా
వల్లాల పెద్ద
ఈవేళ మూడో రోజు అండి. ఈవేళ మూడో రోజు న్యూ కేటగిరీ విభాగం నిర్వహించడం జరిగింది. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి గిత్తలు V S R bulls
కొత్త కడదాము.
వల్లాల పెద్ద అంకల్ యాదవ్ గారు, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం మండలం, మార్కాపురం జిల్లా అండి. ఇదే మండలానికి సంబంధించినటువంటి గిత్తలు అండి. న్యూ కేటగిరీ గిత్తలు రావడం జరిగింది.
Hi friends, welcome to D M Ongole Bulls YouTube channel. ఈరోజు ఎర్రగొండపాలెం గ్రామంలో న్యూ కేటగిరీ విభాగం పోటీ నిర్వహిస్తున్నారు.
ఏయ్ నిలబడుకో, ఏయ్ ఏయ్
ఆ యొక్క పోటీకి వచ్చిన జత వచ్చేసి వస్తుంది.
కాదులే, ఆ పిల్లోడు నిలబడుకుంటే తిద్దాంలే అనేసి నేను
న్యూ కేటగిరీ విభాగానికి వచ్చిన జత జత వచ్చేసి V S R bulls.
రారసింహాద్రి
అన్న ఏం పేరు నాన్న పేరు పేరు
వల్లాల పెద్దంకాల యాదవ్.
వల్లాల పెద్దంకాల యాదవ్. వల్లాల పెద్దంకాల యాదవ్ గారి జత రావడం జరిగిందండి. ఈరోజు ఎర్రగొండపాలెం గ్రామంలో
అట్లే అట్లే అంటావు. ఫోటో కొడతా చిన్నోడు ఉండు.
గుడ్. వాడే వానరు కూడా వాడే.
న్యూ కేటగిరీ విభాగం పోటీ నిర్వహిస్తున్నారు. ఆ యొక్క పోటీకి వచ్చాయి ఎర్రగొండపాలెం గ్రామం, ఎర్రగొండపాలెం మండలం, మార్కాపురం జిల్లాలో ఈరోజు న్యూ కేటగిరీ విభాగం నిర్వహిస్తున్నారన్న.
వాడు వాళ్ళ జేజేదే సాకిరంతా డబ్బులు కూడా
ఆ యొక్క పోటీకి వచ్చే జత V S R bulls.
అట్లే పట్టుకో.
వానేమనేట్టుగా లేదు పిల్లోని.
పిల్లలు ఇరవై మంది ఉంటారు ఎప్పుడు షెడ్డు కాడ, మన షెడ్డు కాడ. V S R bulls Vallala చిన్న సుబ్బయ్య మెమోరియల్ పెట్టు, అదొక్కటి పెట్టు.
సరే పెద్ద
V S R bulls.
V S R bulls Vallala పెద్ద అంకాల యాదవ్ గారు,
Vallala Chinna Subbaiah.
Veerayapalem, Yerragondapalem మండలం, మార్కాపురం జిల్లా అండి. ఈ గిత్తల చిరునామా. ఈ గిత్తలు మార్కాపురం జిల్లా ఎర్రగొండపాలెం ఎర్రగొండపాలెం మండలంలో జరుగుతున్నటువంటి జాతీయ బండలాగుడు పోటీలలో భాగంగా ఈవేళ న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగిందండి. ఓం నమః శివాయ స్వామి. Okay friends, thank you thank you for watching, thank you. ఇసు నేను పెద్ద అని కూడా కుదరలే, మాలా ఇసు నేను పెద్ద అని కూడా మా స్వామి మా మా తమ్ముడు స్వామి వేసినాడు.
అవును అవును.